హాయ్ అండి, welcome back to Bhanu vlogs. ఈరోజు అయితే నేను సాఫ్ట్ పొంగే పూరీలు ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే గ్యాస్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేడి చేసుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటాయి అయితే ఇంట్లో హోటల్లో అయితే గట్టిగా ఉంటాయి కదా, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా. పిండి అయితే తీసుకున్నాను, దాంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్ని అయితే దాంట్లో వేసుకోవాలి. ఈ వేడి చేసిన ఆయిల్ వేయడం వల్ల పూరీలు అనేటివి సాఫ్ట్గా ఇట్లా పొంగేలాగా వస్తాయి అన్నమాట, ఉబ్బుతూ చాలా సూపర్గా అనిపిస్తుందండి. చూడండి ఆయిల్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం పిండిలో కాలుతుందని కొంచెం స్పూన్ తోటి అయితే కొంచెం సేపు ఇట్లా కలిపిన తర్వాత ఆ స్పూన్ పక్కన పడేసి చేతితో అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చేతితో అయితే మంచిగా ఆయిల్ అంతా అప్లై అయ్యాలి పిండికైతే. అట్లా కలిపితే ఇట్లా ముద్దలాగా వచ్చే వరకు అయితే మనం మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్ ఇలా అయ్యింది. దాంట్లోనే వాటర్ వేసుకొని ఇప్పుడు మనము చపాతీ పిండి ముద్ద అయితే కలుపుకుందాము. మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి, మరి ఇంత గట్టిగా కలపకుండా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దాన్ని అయితే మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట సేపు అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. అర్ధ గంట టైం లేకున్నా కానీ ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ అయినా సరే పక్కనైతే పెట్టుకోవాలండి. 5 మినిట్ 10 మినిట్స్లో అయితే మనం ఆయిల్ అయితే వేడి చేసుకొని పెట్టుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. ఆయిల్ మంచిగా వేడి చేసుకోవాలండి. బయట అయితే తినడానికి చాలా గట్టిగా ఉంటాయి కదా, మనం ఇంట్లోనే మంచిగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాకైతే ఒకప్పుడు చపాతీలు చేయడం రాకపోతుండే, మా అక్క వాళ్ళని చూసి నేను నేర్చుకోవడం అయితే జరిగిందండి పెళ్ళైన కొత్తలో. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎంత ఇప్పుడు చపాతీలు ఎన్ని చేయమన్నా ఈజీగా ఇష్టంగా చేస్తాను, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ అయిపోయింది నాకు చేతు. పూరీలు కాబట్టి చిన్నగా చేసుకుందాం అనేసి చిన్నగా అయితే చేసుకున్నానండి. ఇది చూడండి ఒక 10 అయితే చేసుకున్నాను. ఇవైతే పక్కన పెట్టేసుకొని ఇక దాంట్లో ఉన్న పిండి అంతా దులిపేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అవుతుంది కదా. ఇక ఈ చపాతీ మాత్రము ఎవరి కోసం అంటే కొత్తగా పెళ్ళయి చపాతీలు చేయడం రాని వాళ్ళకు. చూసారా చపాతీ ముద్ద తిప్పకుండా తిరిగేయకుండా ఎలా చేశాను, అంత ఫాస్ట్గా నేర్చుకున్నానండి నేను. చూసారు కదా, వాళ్ళ కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అండి. ఇక నాకు పిల్లల ట్యూషన్ టైం అవుతుందని గబగబా నేనైతే పెద్ద ముద్ద అయితే తీసుకొని పెద్దగా రోల్ చపాతీ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫాస్ట్గా అయిపోతుంది. ఒక చపాతీ చేస్తే 4 పూరీలు అవుతాయి అండి. ఒక tiffin box, sharp tiffin box అయితే తీసుకొని దాన్ని అయితే 3 పీసెస్ అయితే ఇట్లా రౌండ్ రౌండ్ అయితే చేసేసుకున్నాను, 4 పీసెస్.
చూడండి, ఒకటేసారి 4 పూరీలు అయితే అయిపోయాయి. చిన్నగా సాఫ్ట్గా స్టైల్గా కనిపిస్తుంది కదా, అందుకోసమనే చిన్నగా అయితే నేను చేసుకున్నాను. ఇది కొత్తగా పెళ్ళైన వాళ్ళు, చపాతీ తిప్పడం రాని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. చూస్తారు కదండి, చాలా ఈజీ. అయితే మనం అన్నీ ఒకసారి అయితే వేసుకోలేము కదా, అటు ఇటు చూసుకోలేక ఒక న్యూస్ పేపర్ పైన అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక పొంగుతుంది. అంతే అండి, సాఫ్ట్ పొంగే పూరీలు ప్రిపేర్ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇలా అయితే పూరీలను అయితే చేసుకోవాలి. ఎంత ఈజీగా ఇంట్లోనే చేసుకునే పూరీలు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా బెలూన్ లాగానే ఉబ్బుతున్నాయి, మీకు కనిపిస్తుందో లేదో చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా అనిపిస్తుందండి. అవి హోటల్లో కన్నా సూపర్గా ఉంటాయి. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలైతే పూరీలు అయితే ఇష్టంగా తింటారండి. చూసారు కదా, మా పూరీలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. చూడండి, ప్రతి ఒక్క పూరి ఉబ్బే ఉంది, చూస్తున్నారు లేదో. Please like, share, subscribe.